ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు కేంద్ర గనుల శాఖ మాత్యులు మాన్య మంత్రివర్యులు గౌరవనీయులు జి కిషన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
వేదిక మీద ఉన్నటువంటి మనందరినీ ఇప్పుడే కొద్ది క్షణాల క్రితమే ఆశీస్సులు అందజేసినటువంటి దత్తపీఠం శ్రీ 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 గణపతి సత్యానంద స్వామీజీ, అదేవిధంగా పద్మశ్రీ అవార్డు గ్రహీత, మన ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన విధానానికి ప్రతిబింబించేటువంటి శ్రీ గరికపాటి నరసింహారావు గారు దంపతులు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని గత 14 సంవత్సరాలుగా అనేక రకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇంత విజయవంతంగా మరి ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన భక్తి టీవీ అధినేత, ఎన్టీవీ అధినేత, Vanitha TV అధినేత అయినటువంటి శ్రీ గౌరవనీయులు నరేంద్ర చౌదరి గారు, అదేవిధంగా వారి శ్రీమతి రమాదేవి గారు, అదేవిధంగా వాళ్ళ కూతురు రచన గారు, అదేవిధంగా వారి యొక్క సిబ్బంది, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి గత అనేక సంవత్సరాలుగా వస్తున్నటువంటి సోదరిమణులకు, సోదరులకు, భక్తులకు అందరికీ ఈ యొక్క పవిత్రమైనటువంటి ఈ యొక్క కార్తీక పూర్ణిమ సందర్భంగా నేను హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కోట్లాది రూపాయలు వెచ్చించి, అద్భుతమైనటువంటి విలువైనటువంటి సమయాన్ని వెచ్చించి, మొత్తం వారి సిబ్బంది అంతా కూడా 6 నెలల నుంచే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసము మరి ఎంతో అంకిత భావంతో, ఏకాగ్రతతో పని చేస్తేనే కానీ ఈ రకమైనటువంటి కార్యక్రమం ముందుకు సాగదు. ఈ యొక్క భాగ్యనగర ప్రజలకు ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని కల్పించి మరి ఎంతో మనకు ఆధ్యాత్మిక భావనను పెంపొందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మన ఇంట్లో ఒక సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటేనే ఎంత టెన్షన్ ఉంటుందో, ఎంత మరి ఇబ్బంది ఉంటుందో, ఒత్తిడి ఉంటుందో మనకు తెలుసు. అటువంటిది 15 రోజుల పాటు అద్భుతంగా ఈ రోజు వచ్చినటువంటి కార్యక్రమం రేపు ఉండకుండా ప్రతిరోజు ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని, ఆధ్యాత్మికమైనటువంటి భావనను, ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలను మనకు చూపిస్తూ మరి ఈ యొక్క లక్షలాది మంది ప్రజల మధ్యలో ఈ అద్భుతమైనటువంటి తిరునాళ్ళు చేస్తున్నారంటే దానికి ఎంత శ్రమ ఉంటుందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనము కార్తీక పూర్ణిమ ఒకసారి పైకి చూడండి, చంద్రుడు ఏ రకంగా వెలిగిపోతూ ఉన్నాడో, ఏ రకంగా మనకు వెలుగుతూ మనకు దర్శనం ఇస్తూ ఉన్నాడో, మరి ఏ రకంగా ఆశీస్సులు శివుడు ఇస్తూ ఉన్నాడో ఈ పవిత్రమైనటువంటి స్థానంలో మనం చూడొచ్చు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం, హిందూ ధర్మ ఔన్నత్యం కోసం, ఆధ్యాత్మికమైనటువంటి భావనను పెంపొందించడం కోసం పెద్ద సాహసము ఎన్టీవీ పెద్దలు నరేంద్ర చౌదరి గారు చేస్తూ ఉన్నారు. 14 సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి కార్యక్రమము అలుపెరగకుండా ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో మనకందరికీ మరి ఈ కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ఎంత అద్భుతంగా నిర్వహిస్తూ ఉన్నారో మనం స్వయంగా చూస్తూ ఉన్నాం. దేశంలోని అనేకమైనటువంటి పుణ్యక్షేత్రాలు, శివక్షేత్రాలు, పవిత్రమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రాలు, అనేక దేవాలయాలు మన భాగ్యనగరంలో ఈ పవిత్రమైనటువంటి స్థానంలో మనం దర్శనం ఇస్తూ ఉన్నాయి. ఇది మనకందరికీ తెలుసు. ప్రతి హిందువు కూడా అన్ని దేవాలయాలు తిరగాలనుకుంటాము, అన్ని దేవాలయాలు దర్శించుకోవాలనుకుంటాము. అది జీవిత ఆశయం కూడా. కానీ అందరికీ అవకాశం లభించదు. మరి అలాంటి భక్తులకు, అలాంటి హిందూ బంధువులందరికీ ఈ కోటి దీపోత్సవ కార్యక్రమం ద్వారా కన్నుల పండుగగా మరి కార్తీక మాసంలో ఆయా దేవాలయాలు, ఆయా ఆధ్యాత్మిక కేంద్రాలు పూజలు ఏ రకంగా ఉంటాయో, ఆయా దేవాలయాల్లో కళ్యాణాలు ఏ రకంగా జరుగుతాయో అవన్నీ కూడా మన ముందే అక్కడి భక్తులతో, అక్కడి ఉత్సవ విగ్రహాలతో మనకు దర్శించేటువంటి భాగ్యం కల్పిస్తున్నటువంటి మరి నరేంద్ర చౌదరి గారికి నేను భాగ్యనగర ప్రజల తరఫున, తెలుగు ప్రజల తరఫున, హిందూ బంధువుల తరఫున, ప్రపంచంలో ఉన్నటువంటి ఈ ఎన్టీవీ చూసేటువంటి హిందువులందరి తరఫున నేను వారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ చప్పట్లతో వారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమానికి గతంలో ప్రధానమంత్రి గారు వచ్చారు, శ్రీ నరేంద్ర మోడీ గారు. ఈ కార్యక్రమానికి గతంలో మన భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి ఆశీస్సులు పొందడం జరిగింది. దేశంలో అనేక మంది స్వామీజీలు అనేక మంది ఋషులు, అనేక మంది సాధువులు, ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొని మన ముందు వారు కూడా ఆశీస్సులు తీసుకొని మనందరూ కూడా ఆశీస్సులు అందజేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మన దేశానికి ఊపిరి హిందూ ధర్మం. హిందూయిజం ఉన్నప్పుడే, హిందూ ధర్మం ఉన్నప్పుడే మన దేశంలో శాంతి ఉంటుంది. హిందూ ధర్మం ఉన్నన్ని రోజులే మన దేశంలో మనశ్శాంతి ఉంటుంది. హిందూ ధర్మం ఉన్నప్పుడే మన దేశంలో అభివృద్ధి ఉంటుంది. హిందూ ధర్మం ఉన్నప్పుడే మన దేశంలో సెక్యులరిజం ఉంటుంది. హిందూ ధర్మం ఉన్నప్పుడే మన దేశంలో ప్రజాస్వామ్యం ఉంటుంది. హిందూ ధర్మం ఉన్నప్పుడే నాలుగు పాదాలలో ధర్మం నిలబడతా ఉంది. హిందూ ధర్మం ఉన్నప్పుడే మన దేశంలో గౌరవం ఉంటుంది. హిందూ ధర్మం ఉన్నప్పుడే మన దేశం ప్రజల యొక్క ఆత్మ గౌరవం ఉంటుంది, మన దేశానికి గౌరవం ఉంటుంది. హిందూ ధర్మం లేనప్పుడు ఈరోజు మన దేశం ఉండదు, మన మతం ఉండదు, మన మందిరాలు ఉండవు, మన జాతరలు ఉండవు, మన ఉత్సవాలు ఉండవు, మన దేవుడి కళ్యాణాలు ఉండవు, మన కుటుంబ సాంప్రదాయాలు ఉండవు, మన జీవన విధానాలు ఉండవు. మన దేశానికి ఊపిరి హిందూ ధర్మం. దాన్ని మనము కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత హిందూ ధర్మంలో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి విషయాలు అర్థం చేసుకొని వాటి ఆచరించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. ఆ రకంగా మన హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మంలో ఉన్నటువంటి పవిత్రతను, గొప్పతనాన్ని అర్థం చేసుకోవాలి. అందుకే ఎన్టీవీ ఆధ్వర్యంలో, భక్తి టీవీ ఆధ్వర్యంలో మరి ప్రతి సంవత్సరము అనేక మంది ఋషులు, మహానుభావులు, సాధువులను పిలిచి హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని, మరి ఈ యొక్క కార్తీక మాసం యొక్క పవిత్ర మాసం యొక్క గొప్పతనాన్ని మనకు తెలియజేసేటువంటి ప్రయత్నము మరి ఈ యొక్క Bhakti TV, NTV, Vanitha TV ఆధ్వర్యంలో నరేంద్ర చౌదరి గారు, అదేవిధంగా మిగతా వాళ్ళ సిబ్బంది ఎంతో కష్టపడి మనకు అందిస్తున్నారు. దాన్ని మనం సానుకూలంగా తీసుకొని మన నిజ జీవితాలలో కూడా మనము ఈ యొక్క మతంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని, మన ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని ఆచరిస్తూ మన జీవితాలలో వెలుగు రావాలి. ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా మరొకసారి మరి నరేంద్ర చౌదరి గారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి శ్రీమతికి, వారి కూతురుకు, అదేవిధంగా వారి సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకందరికీ కూడా ఆ శివుడు, ఆ భగవంతుడు మనకు మన కష్టాలు దూరం చేసి మన జీవితాలలో వెలుగునిచ్చి మనకు అన్ని రకాలుగా అండగా ఉండి మనకు ఆశీస్సులు అందజేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మరి ఎన్టీవీ అధినేత మరి నరేంద్ర చౌదరి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. శంభో హర హర మహాదేవ్.
కిషన్ రెడ్డి గారు చెప్పినట్టు హిందూ ధర్మం ఉన్నప్పుడే మన సనాతన ధర్మ వైభవం పరిఢవిల్లుతుంది. అటువంటి హిందూ ధర్మ రక్షణకు ఎప్పటికీ మేమందరం సిద్ధంగా ఉంటామంటూ సభాముఖంగా మాట ఇస్తూ చక్కటి సందేశాన్ని అందించిన కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.